ఈరోజు వీడియోలో మిగిలిపోయిన అన్నంతో దోశలు ఏ విధంగా మన ఇంట్లో పోస్తామనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇవి రెగ్యులర్గా చేసుకోకండి. అన్నం మిగిలితే బయటికి వెళ్ళి తీసుకెళ్ళి ఏదో ఒక జీవులకైతే పెట్టండి. ఈరోజైతే మీకు చూపించడం కోసమే అన్నాన్ని అనేది తీసి పెట్టాను. ఒక రెండు కప్పుల అన్నానికి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని మిక్సీ జార్లోకి వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకుని ఇలాగా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, తగినంత ఉప్పు, సోడా ఉప్పు అన్నీ వేసి తగినన్ని నీళ్లను వేసి బాగా కలుపుకొని మనం దోశ పోసుకునే వరకు మూతను ఉంచి పిండిని పక్కన పెట్టేసేయండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ని ఉంచి ఇలాగా దోశ బ్యాటర్తో దోశలు వేసేసుకోవడమే. అన్నంతో కూడా చాలా ఈజీగా దోశలు అయితే వేసుకోవచ్చు. నాన్ స్టిక్ ప్యాన్ మీద అయితే ఈ దోశలు చాలా బాగా వస్తాయి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.